Hi hello welcome back to my channel. Welcome to Devi vantillu and vlogs. ఈరోజు వీడియోలో మాంగో జ్యూస్ అయితే చేయబోతున్నానండి. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, కూల్ కూల్గా ఇలా మనం ఇంట్లోనే మాంగో జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేయచ్చండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక రెండు మామిడి పళ్ళు అయితే తీసుకున్నాను నేను. ఇలా బాగా పండినవి తీసుకోవాలి, జ్యూస్కి ఇవి అయితే బాగుంటాయండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని పైనుంచి చెక్కు అయితే తీసుకోవాలి. ఇలా పీల్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా ఉంటుంది మనం పీసెస్ కింద కట్ చేసుకోవడానికి. ఇలా మొత్తం పైనుంచి తొక్కంతా కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా మిక్సీలోకి అయితే వేసేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఎవరైనా కొత్తగా చేస్తున్నట్లయితే ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇలా మొత్తం పీసెస్ని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని ఒక జార్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత మిల్క్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టిన మిల్క్ అండి ఇది, అందుకని కూలింగ్ ఎక్కువగానే ఉంది. నేనైతే ఐస్ క్యూబ్స్ అవి ఏం వేయట్లేదు, మాకు ఈ కూలింగ్ సరిపోతుందని. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జ్యూస్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు వీటిని గ్లాసెస్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. ఇలా గ్లాసులు తీసుకొని గ్లాసుల్లోకి అయితే వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. పైనుంచి అయితే మనం గార్నిషింగ్ కోసం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మ్యాంగోస్ అయితే ఉంటాయి కదండి, అవి వేసేసుకోవాలి. అంతేనండి, మాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.